అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. కర్కాటక రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. ఇలా ఎందుకు చెప్పుకుంటున్నామంటే ఏప్రిల్ పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తేదీల్లో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. వీరి వినబోతున్న ఐదు శుభవార్తలేంటో చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని ఒంటరిగా రహస్యంగా చూడండి. మన జీవితంలో అనుకోకుండా మన ప్రమేయం లేకుండానే అలాగే కష్టాలు, ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు ఏర్పడతాయి. మన సమస్యలు పరిష్కరించే గురువుగారు ఎవరైనా దొరికితే వారి దగ్గర నుంచి మంచి పరిష్కారం అయితే పొందాలనుకుంటాం కదా. అమ్మవారి ఆశీస్సులతో చాలా చక్కగా గురువుగారు జ్యోతిష్యం చెప్తారు. ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నామో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారం తెలియజేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం ఇలా ఏ సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు శాశ్వతమైన చక్కని పరిష్కారం తెలియజేస్తారు. కాబట్టి స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురువు గారికి తెలియచేసి మంచి పరిష్కారం పొందండి. చాలా నమ్మకమైన గురువుగారు, ఒక్కసారి ప్రయత్నించండి. కర్కాటక రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఎందుకు ఇంత అదృష్టవంతులని చెప్పి చెప్పాల్సి వచ్చిందంటే కనుక వీరు పుట్టిన దగ్గర నుంచి ఎన్నో రకాలైన కష్టాలతో పెరిగారు. చిన్నప్పటి నుంచి కూడా, అంటే వీరికి ఊహ తెలిసిన దగ్గర నుంచి కూడా ఎన్నో రకాలైన కష్టాలు చూశారు. కానీ గతంతో పోల్చుకుంటే ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో వీరికి అదృష్టం అనేది చాలా చాలా పట్టబోతుందని చెప్పి దర్జాగా హోందాగా బ్రతకబోతున్నారని చెప్పొచ్చనమాట. ఎందుకంటే గతం గతహాని గతాన్ని మర్చిపోయి ఎప్పుడైతే కర్కాటక రాశి వారు కొత్త జీవితాన్ని మొదలు పెట్టాలి, నాకంటూ ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పాటు చేసుకోవాలి, నాకంటూ ప్రత్యేకమైన గుర్తింపుని ఏర్పాటు చేసుకోవాలని వాళ్ళ మనసులో ఫిక్స్ అవుతారు. వా అంటే ఈ కర్కాటక రాశి వారు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా చాలా హోందాగా ఉంటుంది. కర్కాటక రాశి వారు కూడా వారు అనుకున్న స్థానాన్ని చేరడం కోసం ఎంతో కష్టపడతారు. అన్ని కష్టాలు దాటుకుని ఎంత గట్టిగానైనా సరే ప్రయత్నించి అనుకున్న స్థాయిలోకి వెళ్ళి కూర్చుంటారు. అంతటి గొప్ప పట్టుదల అనేది ఈ రాశి వారికి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక కర్కాటక రాశి వారి యొక్క లైఫ్ పార్ట్నర్ విషయానికి వస్తే లైఫ్ పార్ట్నర్ కూడా చాలా అదృష్టవంతులు. ఈ కర్కాటక రాశి వారి తల్లిదండ్రులు కానీ తోబుట్టువులు కానీ ఎంత ప్రేమగా చూసుకుంటారో అంతకంటే రెట్టింపుగా భార్య బిడ్డలను చూసుకుంటూ ఉంటారనమాట. వీరి యొక్క మనసు అనేది చాలా సున్నితంగా చాలా మంచి మనసు అన్నమాట. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. వీరు ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా మనసులోనే ఉంచుకుంటారు. ఎదుటి వారికి ఎప్పుడూ కూడా కష్టాన్ని పంచుకోరు. అంటే నాకు కష్టం వచ్చింది, ఈ కష్టంతోనే బాధపడుతున్నానని ఎదుటి వారితో ఎప్పుడు కూడా చెప్పరన్నమాట. వీరి యొక్క కష్టాన్ని పాపం వీరి మనసులోనే ఉంచుకుని ఎవ్వరికీ తెలియకుండా నాలుగు గోళ్ల మధ్య నైట్ పడుకున్నప్పుడు ఒంటరిగా ఉన్నప్పుడు బాధపడుతూ ఉంటారన్నమాట.
వీరిది చాలా అంటే చాలా సున్నితమైన మనస్తత్వం. చూడ్డానికి చాలా దర్జాగా హోందాగా కనిపించినప్పటికీ కూడా వీరిది చాలా చాలా సున్నితమైన మనస్తత్వం. వీరికి చాలా గట్టి పట్టుదల ఉంటుంది. ఏదైనా బిజినెస్ చేస్తున్నా కానీ, లేదా చిన్న చిన్న వ్యాపారాలు చేస్తున్నా కానీ, లేదా పెద్ద వ్యాపారాలు చేస్తున్నా కానీ వీరికంటూ ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకోవాలి, ఒక ప్రత్యేకమైన గుర్తింపును ఏర్పరచుకోవాలని చెప్పి వీరికి చాలా గట్టి పట్టుదల ఉంటుంది. ఈ కర్కాటక రాశి వారి యొక్క సంతానం విషయానికి వస్తే సంతానం కూడా చాలా గట్టి పట్టుదల. అంటే ఈ యొక్క తండ్రిలాగానే తల్లిలాగానే చాలా గట్టి పట్టుదలతో ఏ పనైనా కానీ చేయడానికి ముందుంటారు. కాకపోతే కర్కాటక రాశి వారికి అప్పుడప్పుడు చిన్న చిన్న అనారోగ్య సమస్యలనేవి వస్తూ ఉంటాయి. దానికి కారణం వారి మీద ఏర్పడిన నెగిటివ్ ఎనర్జీ. ఎందుకంటే వీరు పడుతున్న కష్టాన్ని చూసి, వీరి కుటుంబానికి ఇచ్చే విలువ గౌరవాన్ని చూసి, కుటుంబాన్ని చూసుకుని అంటే కుటుంబాన్ని ప్రేమగా చూసుకోవడాన్ని చూసి, డబ్బు సంపాదించడాన్ని చూసి అందరూ కూడా అనుకున్నది ఏంటంటే వీరు చాలా సంపాదిస్తున్నారు, వీరికి చాలా డబ్బుంది, వీరు చాలా పెద్ద స్థానంలో ఉంటారని చెప్పి అయిన వాళ్ళలోనే ముఖ్యంగా చెప్పుకుంటారనమాట. అయిన వాళ్ళలోనే వీరి మీద పడి ఏడుస్తూ ఎక్కువగా ఉంటారు ఎప్పుడు. కాబట్టి వీరి మీద కొంచెం నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీ అనేది ఖచ్చితంగా కర్కాటక రాశి వారు తీసేసుకుంటూ ఉండాలి. లేకపోతే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు లేదా తలనొప్పిగా ఉండడం, ఏ పని చేయకపోవడం అంటే చేయలేకపోవడం, కొంచెం సోమరితంగా అనిపించడం, లేజీగా ఉన్నట్లు అనిపిస్తూ ఉండడం, ఇటువంటివన్నీ కూడా అనిపించి మీరు చేస్తున్న పని మీద శ్రద్ధ ఉండదనమాట. చేసే పని మీద శ్రద్ధ అనేది తక్కువగా ఉండి ప్రతి ఒక్క దాన్ని కూడా కోల్పోతూ ఉంటారు. అయితే ఈ కర్కాటక రాశి వారు ప్రతి శనివారం కానీ ప్రతి ఆదివారం కానీ ఉప్పు ఆవాలతో దిష్టి తీసి వేసేసుకుంటూ ఉండాలన్నమాట. ఇటువంటివన్నీ కూడా వారానికి ఒకసారి నెలకొకసారి చేస్తూ ఉండడం వల్ల వీరి మీద ఉండే నెగిటివ్ ఎనర్జీ అనేది పూర్తిగా తొలగిపోతుంది. కర్కాటక రాశి వారికి కోపం ఎక్కువ అని చెప్పి చెప్పుకోవచ్చు. కాస్తంత కోపాన్ని తగ్గించుకొని ఆ కోపం వల్ల ఎక్కువగా శత్రువులు ఉంటారు కాబట్టి ఏదైనా సరే ఒక మాట వచ్చి వీరికే కోపం వస్తే ఎదుటివారు ఎంతటి వారితో అయినా సరే, ఎన్ని సంవత్సరాలుగా పరిచయం ఉందన్నా సరే, వారు ఎటువంటి మనస్తత్వం కలిగిన వారైనా అంటే కలిగిన వారైనా సరే అటువంటివన్నీ కూడా ఆలోచించకుండా వెంటనే ఈ రాశి వారు నోరు జారిస్తూ ఉంటారు అవతల వారి మీద. కాబట్టి అయిన వాళ్ళలో కూడా వీరికి శత్రువులు ఎక్కువని ఈ కర్కాటక రాశి వారికి చెప్పుకోవచ్చు. వీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే నా కోపమే నాకు శత్రువుగా మారుతుందనే విషయాన్ని వీరు గుర్తుంచుకోవాలి. కాస్తంత కోపాన్ని తగ్గించుకొని కోపాన్ని దిగమింగుకొని మంచిగా నలుగురితో మాట్లాడేటప్పుడు ఆవేశాన్ని అదుపులో ఉంచుకుంటే వీరికి అన్ని రకాలుగా కలిసొచ్చే అవకాశం ఉంటుందన్నమాట.
ఇక కర్కాటక రాశి వారికి శత్రువులు ఎక్కువ కాబట్టి ఎవరు శత్రువులు ఎవరు మిత్రులు ఈ రోజులు కనిపెట్టడం చాలా కష్టం కదండి. ఎందుకంటే మన వెంటే ఉంటారు, నవ్వుతూ ఉంటారు, మన వెనక ఒక మాట మాట్లాడుతూ ఉంటారు, మన ముందు ఒకలా మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి ఎవరు శత్రువులో ఎవరు మిత్రులో ఇప్పటి రోజుల్లో కనిపెట్టడం అయితే చాలా కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి కర్కాటక రాశి వారు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఎప్పుడైనా కానీ ఎదుటి వారితో పర్సనల్స్ అనేవి షేర్ చేసుకోకూడదు. మీకు వచ్చే ఆదాయం కానీ, మీరు మీ కుటుంబాన్ని చూసుకునే తీరు కానీ, మీ బిడ్డకు పెట్టే కట్టే డబ్బు ఖర్చు కానీ, ఇటువంటివన్నీ కూడా ఎదుటి వారితో షేర్ చేసుకోకండి. మీకంటూ కొంచెం పర్సనల్గా ఉంచుకుంటే, అవి ఎదుటి వారికి చెప్పకుండా ఉంటే మీ యొక్క బలం ఏంటో మీ యొక్క బలహీనత ఏంటో ఎదుటివారు తెలుసుకోకుండా ఉంటారు. దానివల్ల మీరు కొంచెం సేఫ్ అవుతారనమాట. కాబట్టి ఈ ఒక్క విషయాన్ని కర్కాటక రాశి వారు గుర్తుంచుకోండి. ఇక ఈ రాశి వారు ఏదైనా సరే ఒక పని చేసేటప్పుడు కాస్త గోమాతకి పూజ చేసుకొని ఆ పనిని ప్రారంభించడం, అంటే గోమాతకి చక్కగా పసుపు రాసి బొట్టు పెట్టి గోమాతకు ఇష్టమైన ఆహారాన్ని పదార్థాన్ని చక్కగా పెట్టి పూజించుకోవడం, పూజించిన తర్వాత ముఖ్యమైన పనులు మొదలు పెట్టుకుంటూ ఉండడం, లేకపోతే శనివారం పూట వెంకటేశ్వర స్వామి వారి గుడికి వెళ్ళి తులసి మాలను సమర్పించి రావి చెట్టు కింద నీటి దీపాన్ని వెలిగిస్తూ ఉండడం, ఇవన్నీ చేయడం వల్ల ఏంటంటే మీకున్నటువంటి జాతక దోషాలు ఏమైనా ఉంటే కనుక ఆ దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి చక్కగా మీరు చేసే పనిలో మంచి కలుసుబాటుతనం అనేది వస్తుంది. ఈ విషయాన్ని మీరు బాగా గుర్తుంచుకోండి. ఇక వీరి మనసులో ఎటువంటి భయాలు పెట్టుకోకుండా చక్కగా ఈ రకంగా దైవ నామస్మరణం చేసుకుంటూ ప్రతి నిత్యం కూడా పూజ చేసుకున్న అంటే పూజ చేసుకుంటే మీరు చేసుకున్న పనులన్నీ కూడా సక్రమంగా జరగాలని సంకల్పం చేసుకుంటూ ప్రతిరోజు కనుక మీరు పని స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా అన్ని రకాలుగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు వినబోతున్న ఈ ఐదు శుభవార్తలు ఇప్పుడు చెప్తాను, జాగ్రత్తగా వినండి. చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి. అంటే ఎందుకు ఇలా చెప్తున్నామంటే ఇందాక నేను చెప్పాను కదా, మీ యొక్క బలం కానీ మీ యొక్క బలహీనతలు కానీ ఎదుటి వారితో చెప్పుకోకండి. మీరేంటంటే కల్లా కపటం లేని మంచి మనసున్నవారు. మీరు ఏదైనా కానీ నలుగురితో పనిచేసుకుంటూ ఉంటారు. కానీ వారేంటంటే మీ మీద పడి పడి ఏడుస్తూ ఉంటారు. ఏదైనా కానీ మీకు మంచి జరగాలంటే ఆ మంచి ఏ విధంగా పాడు చేయాలని చూసే నలుగురు మధ్యలో మీరు బ్రతుకుతూ ఉన్నారు. కాబట్టి ఎవరు లేనప్పుడు ఒంటరిగా చూస్తేనే మీకు అంతా మంచి జరుగుతుంది. అయితే కర్కాటక రాశి వారికి మొదటి శుభవార్త ఏంటంటే మీరు ఇంటి స్థలాన్ని కొనడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఆ ప్రయత్నం అనేది సఫలమవుతుంది. అంటే మీకంటూ ఒక మంచి ఇల్లు కట్టుకోవాలన్న ఉద్దేశంతో మీరు స్థలాలు చూస్తున్నారు. మీకు అనుకూలమైన స్థలాన్ని మంచి రేటుతో కొని ఆ స్థలంలో మీకు నచ్చినటువంటి నూతన గృహాన్ని ఏర్పాటు చేసుకుంటున్నారు. ఇది చాలా అంటే చాలా గుడ్ న్యూస్ అండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా వారికి నచ్చినట్లుగా ఇంటిని నిర్మించుకోవాలనే కోరిక ఉంటుంది కదా. ఆ కోరిక అనేది నెరవేర్చుకోవడం నిజంగా గుడ్ న్యూస్ అనమాట. ఇక రెండవది ఏంటంటే ఇక మీ ఇంటి వివాహం అంటే పెళ్లి బాసాలు అనేవి మోగబోతున్నాయన్నమాట.
ఎవరైతే కర్కాటక రాశి వారు ఇంతవరకు వివాహం కాని వారున్నారో, ఇప్పటి వరకు ఎన్నో ప్రయత్నాలు చేసినా కుదరడం లేదని విసిగిపోయి ఉన్నారో, ఇప్పటి నుంచి వారు కనుక ప్రయత్నాలు మొదలుపెట్టినట్టయితే ఖచ్చితంగా మీ ఇంటి వివాహ బా అంటే మీ ఇంటి వివాహ బాజాలనేవి మోగుతాయన్నమాట. ఇక మూడో శుభవార్త ఏంటంటే మీకు ఉన్న చిన్న చిన్న అనారోగ్య సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి అనుకుంటూ ఉంటాం కదండి. ఏ మనిషికైనా కానీ డబ్బు కావాలా ఆరోగ్యం కావాలంటే ఆరోగ్యమే కావాలని చెప్పి కోరుకుంటారు. ఎందుకంటే ఆరోగ్యం ఉంటేనే ఎంత డబ్బైనా సంపాదించుకోవచ్చు. కాబట్టి ఆరోగ్యం మీకు అనుకూలించబోతుందని చెప్పి ఇది మూడో శుభవార్త అనమాట. ఇక నాలుగో శుభవార్త ఏంటంటే ఎవరైతే కర్కాటక రాశి వాళ్ళు నిరుద్యోగులు ఉన్నారో, నిరుద్యోగులు కనుక ఉద్యోగం కోసం ప్రయత్నించినట్లయితే వారికి ఉద్యోగం వచ్చే అవకాశాలు వందకి వంద శాతం ఉన్నాయి. ఇక అంతేకాకుండా ఎవరైతే ఉద్యోగం చేస్తూ ఉన్నారో వారికి ప్రమోషన్ రావడం, జీతం పెరగడం ఇటువంటివన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి ఖచ్చితంగా దానికి తగ్గ ప్రయత్నాలు చేసుకోండి. ఇది కూడా నిజంగా చాలా గుడ్ న్యూస్ అనమాట. ఇక ఐదో గుడ్ న్యూస్ ఏంటంటే కర్కాటక రాశి వారు పిల్లల చదువులకు సంబంధించిన ఒక గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారు. అంటే ఇప్పుడు జరుగుతున్న కాంపిటీషన్ ఎగ్జామ్స్లో అంటే పబ్లిక్ బోర్డ్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా, వాటిలో మీ పిల్లలకి మంచి మార్కులు, మంచి ఉత్తీర్ణతతో పాస్ అయ్యే ఒక గుడ్ న్యూస్ అనమాట. అంటే స్కూల్ నుంచి ఒక మంచి స్కోర్ అయితే సంపాదించబోతున్నారు. అది విని మీరు చాలా చాలా సంతోషపడతారనమాట. ఇది కూడా ఈ సంవత్సరంలో జరుగుతుంది. ముఖ్యంగా ఏప్రిల్ మే నెలల్లో అయితే జరుగుతుంది. ఇది కూడా ఒక గుడ్ న్యూస్ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక మీరు వినాల్సిన ఐదు శుభవార్తలు అయితే విన్నారు కదండి. కర్కాటక రాశి వారు ఏప్రిల్ పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తేదీల్లో అంటే వారికి ఏ విధంగా ఉండబోతుందంటే ఈ రాశి వారికి ఉద్యోగ వ్యాపార రంగంలో చూసుకుంటే ఆర్థికంగా లాభాలు కలిసొచ్చే అవకాశం అయితే ఈ మూడు రోజుల్లో గట్టిగా ఉందండి. వృత్తి వ్యాపార ఉద్యోగాలకు సంబంధించి ఊరు ప్రయాణాలైతే ఈ మూడు రోజుల్లో ఒక్కరోజైతే ఖచ్చితంగా తగులుతాయి. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. సంతాన పరంగా చాలా బాగుంటుందన్నమాట. తల్లిదండ్రుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక విద్యార్థులకు కూడా ఈ మూడు రోజులు కూడా వీరు చదివిన సబ్జెక్టులో మంచి మార్కులు రావడం, చక్కగా ఎగ్జామ్స్ రాసి చదవడం, చదువుకునే పిల్లలైతే చక్కగా చదువుకోవడం, చదువు వీరికి బాగా అనుకూలంగా రావడం ఇవన్నీ కూడా జరుగుతాయి. విద్యార్థులకు కూడా ఈ మూడు రోజులు కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక సినీ రంగ పరిశ్రమల వారికి, రియల్ ఎస్టేట్ వారికి కూడా ఈ మూడు రోజులు చాలా చాలా అద్భుతంగా ఉందని చెప్పుకు చెప్పుకోవచ్చు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వంటి వాటి నుంచి కూడా ఉపశమనం లభించి చక్కగా ఆరోగ్యంగా కూడా అనుకూలిస్తుంది.
అయితే అంతేకాకుండా లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ కూడా ఈ మూడు రోజులు కూడా చక్కగా అనుకూలంగా ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ మూడు రోజుల్లో మీకు ఏ రకంగా చూసుకున్నా కూడా ఎటువంటి నష్టాలు కానీ ఏవీ లేవు. చక్కగా సవ్యంగా సక్రమంగా ఈ మూడు రోజులు కూడా గడిచిపోతాయి. విన్నారు కదండి, ఈ మూడు రోజులు ఏ విధంగా ఉంటుంది, మీరు వినవలసిన ఐదు శుభవార్తలు ఇవన్నీ కూడా కర్కాటక రాశి వారు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.